నమస్తే అండి, నేను రజా. pawan kalyan గారిని కలిసినటువంటి బొత్స సత్యనారాయణ గారు పరిస్థితులు చూస్తూ ఉంటే ఎక్కడో తేడా కొడుతుంది. కొంపదీసి జనసేన పార్టీలోకి జంప్ అవ్వబోతున్నారా అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తిగా సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే బేసిక్గా మనందరూ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ పార్టీ నాయకులు కానీ లీడర్లు కానీ టీడీపీ పార్టీ నాయకులతో కలవడం కానీ మాట్లాడడం కానీ, లేదంటే పెళ్ళిళ్ళు పేరెంటాలకు వెళ్ళడం కానీ, తద్దినాలు వీటికని వెళ్ళడం కానీ ఏం ఉండేవి కాదు. ఎవరైనా ఎవరైనా టీడీపీ పార్టీ లీడర్స్ చనిపోయినా కానీ వైసీపీ పార్టీ నాయకులు వెళ్ళి సంతాపం తెలపడం ఇలాంటివన్నీ నడిచేవి కాదు. మేబీ అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదేమో, ఎందుకంటే వాళ్ళ పార్టీ లీడర్లు వేరే పార్టీ వాళ్ళని కలవడం బహుశా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు కూడా జరగల. చివరాఖరికి రఘురామకృష్ణంరాజు గారిని సైతం కూడా వైసీపీ పార్టీ లీడర్లు కలిస్తే కనుక తర్వాత వాళ్ళకి క్లాస్లో ఇంకేయో ఉండే అన్నట్లుగా ఒక టాక్ అయితే నడిచింది. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీకు, బొత్స సత్యనారాయణ గారు pawan kalyan గారిని కలవడం అయితే జరిగింది. అదేవిధంగా షేక్ హ్యాండ్ ఇచ్చినారు, హగ్ ఇచ్చినారు, మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయినారు. ఈ వ్యవహారం అంతా చూస్తుంటే pawan kalyan గారికి బొత్స సత్యనారాయణ గారికి ర్యాపో బాగానే ఉంది. కుదిరితే బొత్స సత్యనారాయణ గారిని pawan kalyan గారు జనసేన పార్టీలోకి లాగేసుకుంటాడా అనేది అయితే ఇప్పుడు తెరపైకి వస్తున్నటువంటి వార్త. సో ఏపీ అసెంబ్లీ వద్ద ఈరోజు జరిగినటువంటి ఈ ఘటనతో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎమ్మెల్సీలు ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళందరం పక్కకి వెళ్ళిపోయినారంట. pawan kalyan గారు వచ్చే వరకు బొత్స సత్యనారాయణ గారు మాత్రం వెయిట్ చేయడం జరిగిందట. సో pawan kalyan గారేమో డిప్యూటీ సీఎం హోదాలో వైసీపీ కీలక నేతగా వ్యవహ వ్యవహరిస్తున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఈ విధంగా ఎదురు చూసి మరి pawan kalyan గారితో మాట్లాడడం ఏదైతే ఉందో ఇప్పుడు రాజకీయాల్లో ఆసక్తికరంగా అయితే మారింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే వైసీపీ పార్టీకి మరో వికెట్ జంప్ అవుతుందన్నట్లుగా వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఈ వీడియో మీరు కూడా బహుశా చూసే ఉంటారు సోషల్ మీడియాలో. ఇది చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఏపీ అసెంబ్లీ వద్ద పిఎస్సి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలను టీడీపీ కూటమి ప్రభుత్వం వైసీపీ అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకోగా అనివార్యమైంది. వైసీపీ ఎక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది? ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓటేయాలి కదా, ఓటేయలేదు కదా, ఆయన అసలు అసెంబ్లీ దగ్గరికి కూడా రావట్లేదు కదా. మొన్న నిన్నగాక మొన్న అచ్చెన్నాయుడు గారు అనుకుంటా ఒక స్పీచ్ ఇస్తూ మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెయిటింగ్ అండి, స్పీకరు డిప్యూటీ స్పీకరు మీరు అక్కడ కూర్చోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉండాలా, నాకు ఒక్క గంట టైం ఇవ్వండి చాలు, ఆ మాటలు నోట్లోంచి వచ్చినాయి కాదు, ఎక్కడి నుంచో వచ్చినాయి, అంటే గుండెల్లో నుంచి వచ్చినాయి అనమాట ఆ మాటలన్నీ కూడా. అంత పసి, అంత కసి, అంత పగ ఉంది వాళ్ళ మీద, ఆయన మీద. సో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆయన రాలేదు. ప్రతిష్టాత్మకంగా వైసీపీ అయితే తీసుకోలేదు, రాసిన వాళ్ళు కొంచెం మార్చుకోండి. ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సభ్యులైతే అసెంబ్లీ వద్దకు రాగా అసెంబ్లీ వద్ద సందడిగా మారింది. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం pawan kalyan గారు తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు అసెంబ్లీ వద్దకు వచ్చారు. అదే సమయానికి అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ బయటకు రా వస్తుండగా ఇక్కడ ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. అయితే ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు మొన్న జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేసిన నేపథ్యంలో ఆయన కూడా ఓడిపోవడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత ఎమ్మెల్సీ కోటాలో జగన్మోహన్ రెడ్డి గారు మరో మరి ఎలక్షన్ నిర్వహించిన నేపథ్యంలో ఈయన గెలవడం అయితే జరిగింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ చూసినటువంటి డిప్యూటీ సీఎం pawan kalyan గారు అక్కడ ఆగి ఉన్నటువంటి కారులో ఎక్కే క్రమంలో బొత్స సత్యనారాయణ గారు ఏకంగా వెళ్ళి pawan kalyan గారితో చేతులు కలపడం జరిగింది. ఈ సందర్భంగా ఇద్దరూ చిరునవ్వులు చిందించి కొద్ది క్షణాల పాటు మాట్లాడుకున్నారు. అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు ఈ దృశ్యం మొత్తాన్ని కూడా చిత్రీకరించడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారింది. ముఖ్యంగా ఏంటంటే బొత్స సత్యనారాయణ గారికి కొన్ని మంచి పేరు కూడా ఉందని చెప్పొచ్చు. ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడడం కానీ, బూతులు మాట్లాడడం కానీ, లేదంటే ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి క్రిటిసైజ్ చేయడం కానీ అలాంటివి చేయడు. రాజకీయాలు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాడు, వీలైనంత వరకు హుందాగా ఉంటాడు. సో ఆ హుందాతనాన్ని ఎప్పటికప్పుడు కనబరుస్తారు ఆయన ఏ పక్కన ఉన్నా సరే. ఇంతకుముందు కాంగ్రెస్లో ఉన్న అదే చేసినాడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అలాగే చేసినాడు. pawan kalyan గారి గురించి మాట్లాడేవాడు హుందాతనంగా మాట్లాడేవాడు. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడినట్లు, లేదంటే అదే దువ్వాడ శ్రీనివాస ఆయన మాట్లాడినట్లు, లేదంటే గుడివాడ అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ ఇదే విధంగా pawan kalyan గారి ముందుకు వచ్చినాడు అనుకోండి, ఆయన మొహం కూడా చూడ్డు. లేదంటే పేర్ని నాని, అంబటి రాంబాబు వాళ్ళు వచ్చి pawan kalyan గారిని కలుద్దామని చెప్పి చూసినారు అనుకోండి, ఒకవేళ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్లో ఎగ్జాంపుల్ తీసుకోండి, ఉదాహరణకు తీసుకోండి, pawan kalyan గారు అంత టైంని ఇవ్వడం కానీ, వాళ్ళ కోసం నిలబడడం కానీ, వాళ్ళ కోసం చేయడం కానీ, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డు. అంటే బొత్స సత్యనారాయణ ఇచ్చినారంటే మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బొత్సను పవన్ ఆప్యాయంగా పలకరించడం, అదే రీతిలో బొత్స కూడా పలకరించడంతో ఆప్యాయతతో రాజకీయాల్లో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు అంటూ అక్కడ నేతలు చర్చించుకుంటున్నారు. కూటమి వర్సెస్ వైసీపీ మధ్య శాసనమండలి వే వాడివేడిగా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో వీరి పలకరింపులు అక్కడ నేతలనైతే ఆశ్చర్యపరిచాయట. ఇటీవల పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు చేస్తూ డిప్యూటీ సీఎం pawan kalyan గారు శాసనమండలిలో శాసన మండలిలో బిల్లును ప్రవేశపెట్టగా బొత్స సత్యనారాయణ సైతం తన మద్దతును ప్రకటించడం అయితే జరిగింది. నేను మళ్ళీ చెప్ ఇంతకుముందు చెప్పినా కదా, బొత్స సత్యనారాయణ గారికి ఎస్ రాజకీయంగా రైవలరీ అనేది ఉంటుంది, అది అది ఎక్కడైనా కామన్. కానీ ఏంటంటే ఒక హుందాతనం అనేది తెలిసినటువంటి ఒక నేత, పచ్చి బూతులు మాట్లాడడం, దిగజారుని మాట్లాడడం, దిగజారుడు కామెంట్లు చేయడం, లేకపోతే నువ్వెంతరా నువ్వెంతరా అనడం, లేదంటే అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా అసలు హద్దు పొద్దు మర్చిపోయి అడ్డగోలుగా వికటాట్టహాసంగా నవ్వులు చేయడం, లేదంటే రోజారెడ్డి గారు చేస్తారు కదా ఇలాంటి పనులు, అలాంటి ఏమీ చేయడు అనమాట. ఒకవేళ వెళ్ళలోకి వెళ్ళి నుంచోవాలంటే నుంచుంటాడు, తన యొక్క నిరసన తెలియాలని తెలియజేస్తాడు. సో అంత మంచితనం ఉంది కాబట్టి pawan kalyan గారు నిలబడి మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా బిల్లుని ప్రవేశపెట్టగా pawan kalyan గారు, బొత్స సత్యనారాయణ గారు మద్దతునైతే తెలియజేశారు. అందుకే అదేవిధంగా మరి ముఖ్యంగా ఏంటంటే pawan kalyan గారితో కొంతమంది వైసీపీ నేతలు టచ్లో ఉన్నట్టు కూడా వార్తలు వస్తుంది. మనందరికీ తెలిసిందే, ఇటీవల కాలంలో చాలామంది వైసీపీ పార్టీ నేతలు బాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే కొంచెం చాలామంది మన జనసేన పార్టీలోకి రావడం అయితే జరిగిందనమాట. ఇక దీన్ని బట్టి చూస్తూ ఉంటే బయట మాట్లాడుకోవడం కూడా జరుగుతోంది, బొత్స సత్యనారాయణ గారు జనసేన పార్టీలోకి రాబోతున్నారు, వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది దీనికి పునాదిగా పడింది. ఈ రోజు కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్స్ చివరిన ఈ ఎల ఈ next two thousand twenty nine elections లోపైన ఈయన జనసేన పార్టీలోకి చేరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే pawan kalyan గారు అంటే ఏంటో బొత్స సత్యనారాయణ గారికి తెలుసు. బట్ ఆయన కొంతమందిని నమ్మినాడు కాబట్టి ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్సీ రూపంలో ఇచ్చినారు కాబట్టి ఆయన వెనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోతే కనుక బొత్స సత్యనారాయణ గారు ఈ పాటికి జనసేనలోకి వచ్చేవాళ్ళు అనే టా రకరకాల టాక్స్ అయితే సోషల్ మీడియా వ్యాప్తిగా మొన్నటి వరకు వచ్చినాయి అనమాట. జన వైసీపీ పార్టీ నుంచి చాలామంది మిగిలిన నేతలు కూడా మనందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు జనసేన పార్టీలోకి వస్తున్న నేపథ్యంలో సో బొత్స సత్యనారాయణ గారు కూడా కుదిరితే నెక్స్ట్ ఎలక్షన్స్ చివరి నాటికి వచ్చేదానికైతే అవకాశం అయితే ఉంది. ఇదే విధంగా కూటమి గుంపుగా వెళితే కనుక తప్పనిసరిగా వైసీపీ పార్టీ గెలవడం నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా అసంభవం. ఈ నూట యాభై రూపాయలు నూట యాభై రోజుల పాలన చూస్తేనే అర్థమవుతుంది, జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఎలా ఎంత క్లియర్ కట్గా ఉంది, జనం ఎంత ట్రాన్స్పరెంట్గా వ్యవహరిస్తుంది, జనంతో ఎలా మమేకం అవుతుందో క్లియర్ కట్గా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఈ విధంగానే చేస్తారు. సో కుదిరితే బొత్స సత్యనారాయణ గారిని జనసేనలోకి లాక్కొచ్చుకున్న ఆశ్చర్యపోవాల్సిన పనులు అయితే లేదు.